ఇది దశపర్ణి కషాయం. ప్రకృతి సేంద్రియ వ్యవసాయ విధానంలో పురుగులు, తెగుళ్ళ నివారణకు పిచికారీ చేస్తారు. ఈ దశపర్ణి కషాయాన్ని 10 రకాల ఆకులతో, అనగా పసుపు, అల్లము, వెల్లుల్లి, పొగాకు, మిరప, ఇంగువ, దేశీ ఆవు మూత్రము మరియు పేడ, ఇలా 10 రకాల ఆకులను నానబెట్టి కషాయాన్ని తయారు చేస్తారు. ఇది సహజమైనది, ఖర్చు చాలా తక్కువ. దీనిని పిచికారీ చేయటం వలన రైతులకు మంచి ఫలితం ఇస్తుంది. ఈ దశపర్ణి కషాయాన్ని మిరప పైరుకు ఉపయోగించడానికి తయారు చేయటమైనది. మీరు చూస్తున్న ఈ మిరప క్షేత్రం పల్నాడు జిల్లా పెదకూరపాడు గ్రామంలో ప్రకృతి సేంద్రియ వ్యవసాయ విధానంలో సాగు చేస్తున్న రాష్ట్ర అభ్యుదయ రైతు పురస్కార గ్రహీత, ప్రకృతి రైతు మరియు ప్రజా కవి దర్శి శేషారావు గారిది.